ఆత్మీయంగా పడిపోయిన వ్యక్తిలో ఉండే మొట్టమొదటి లక్షణం ఏంటో తెలుసా? దేవునికి ప్రతిష్ఠించిన జీవితాన్ని వెనుతీయటం. ప్రభు సేవ చేస్తాను అని చెప్పేసి సమర్పించుకొని, ప్రభు పరిచర్య చేస్తానని తీర్మానం చేసుకొని, చావైనా సరే బ్రతుకైనా సరే ప్రభు కోసమే బ్రతుకుతా, బ్రతికినంత కాలం ప్రభు కోసమే జీవిస్తాను అని చెప్పేసి సమర్పించుకొని, ప్రభువుని విడిచి ఆయన పిలుపును మరిచి, తీర్మానమును మరిచిపోయి, సమర్పణను సమాధి చేసి లోకంలో ఇష్టానుసారంగా జీవించే వ్యక్తులు నేడు ఎంతమంది లేరండి. ప్రభు సేవ చేస్తాను అని చెప్పేసి సమర్పించుకొని సమర్పణను పక్కన పెట్టేసి ఉద్యోగాలు చేసుకుంటూ, వ్యాపారాలు చేసుకుంటూ, ఆటోలు తోలుకుంటూ, బిజినెస్లు చేసుకుంటూ బ్రతికే వ్యక్తులు ఎంతమంది లేరండి. దేవుని బిడ్డ, నీ సమర్పణను నువ్వు ఎక్కడ పెట్టావు? నీ ప్రతిష్టతను నువ్వు ఎక్కడ పెట్టావు? ప్రభుకి నువ్విచ్చిన మాటలు ఎక్కడ పెట్టావు? నీ పట్ల దేవునికున్న దర్శనం గొప్పది, నిన్ను పిలిచిన పిలుపు గొప్పదే. ఈ భూలోకంలో ఎవరిని కూడా దేవుడు నిన్ను పిలిచినట్టు పిలవనే పిలవలేదు. రాజులకి, ప్రధానులకి, అధికారులకు లేని గొప్ప పిలుపు దేవుడు నీకు ఇచ్చాడు. ఆ పిలుపును నువ్వు సమాధి చేసి నీ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నావు. అది నీకు మంచిది కానే కాదు అన్న సంగతిని నువ్వు గుర్తించుకో. ఈ దినం నువ్వు చేస్తున్న పనులన్నీ కూడా నీ పిలుపు కన్నా గొప్పవి కాదు అన్న సంగతిని నువ్వు గుర్తించుకో. దేవుడు అర్హులైన వ్యక్తుల్ని పిలవలేదండి, విధేయత చూపించిన వ్యక్తుల్నే అర్హులుగా మార్చాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డ, ఇంతకాలం దేవునికి ప్రతిష్ఠించిన జీవితాన్ని వెనుకకు తీసి నీ జీవితంలో ఎంతో సమయం వృధా చేశావు. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. మరలా ఆయన నిన్ను పిలుస్తున్నాడు. నీ సమర్పణలోనికి నువ్వు అడుగు పెట్టాలని, నీ దర్శనంలోనికి నువ్వు అడుగు పెట్టాలని మరలా ఆయన నీకు గొప్ప పిలిపిస్తూ ఉన్నాడు. పాతి పెట్టబడిన నీ ప్రతిష్టతను పైకి తీ, గొప్ప కార్యాలు ప్రభు నిన్ను ఉపయోగించుకొని జరిగించాలని ఆశపడుతూ ఉన్నాడు. శక్తివంతమైన అసాధారణమైన కార్యాలు ప్రభు నీ ద్వారా జరిగించాలని ఆశపడుతూ ఉన్నాడు. డిఎల్ మోడీ ఒక మాట అన్నాడండి, దేవునికి తనను తాను అప్పగించుకున్న వ్యక్తిని దేవుడు ఎలా వాడుకుంటాడో నిజంగా ఇప్పటి వరకు ఈ ప్రపంచం చూసి ఉండనే చూసి ఉండదు అని చెప్పేసి అన్నాడండి. అంత గొప్ప తలంపులు మన ఎడల దేవుడు కలిగి ఉన్నాడని విశ్వసించండి.